ఉండమ్మా అక్కడే ఉండు వసే మాలు ఏ అది వచ్చింది ఎవరు ఈ మనిషికి అన్ని కావాలి నా చెల్లెలు సార్ చూడడానికి అక్కలాగా ఉంటుంది నా నాలాగనా హలో నర్సులందరినీ సిస్టర్ అనేగా పిలుస్తారు సిస్టర్ అంటే అక్కే కదా చెల్లెలని కూడా అనొచ్చు ఏంటి ఊరుకునేది తులసి నీళ్ళు పక్కన పెట్టుకున్న ముసలోడు వీడేంటి నన్ను చూసి అక్క అంటున్నాడు నన్ను చూస్తే ముసలిదానిగా కనపడుతున్నానా పొద్దునే కదా రెడ్ వేసుకుని వచ్చానా తన ఊరికే ఆట పట్టిస్తుంది మీరే అనుకోకండి నేను పిలుస్తా కానీ దానికి కొంచెం నోరు ఎక్కువ నేను చూసుకుంటాను బిల్లు ఆ ముసలి జొల్లు పర్తి జాగ్రత్త సార్ ఇదే నా చెల్లి శాలిని వై యు ఆర్ సిట్టింగ్ అవుట్ సైడ్ డోంట్ యు వాంట్ టు మీట్ దిస్ హ్యాండ్సమ్ గై ఐ యామ్ విశ్వనాథం ఓ నైస్ మీటింగ్ యు హ్యాండ్సమ్ థాంక్యూ దిస్ ఎందుకు టవల్ సొల్లు ఎక్కువగా కారితే సొక్క తడిసిపోతుంది అందుకే చాలా థాంక్స్ సిస్టర్ చాలు చెప్పండి హ్యాండ్సమ్ నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి ఏంటి హ్యాండ్సమ్ మీ అక్కకి నా పర్సనాలిటీ గురించి చెప్పి నా ప్రపోజల్ ఓకే చేయించు ప్రపోజ్ చేస్తారా అదిరింది బాబు అదిరింది ఏ నాకేం తక్కువ చాచా మీకేం తక్కువ లేదు షుగర్ టూ ఫార్టీ బీపీ వన్ సిక్స్టీ ఫైవ్ హండ్రెడ్ కొవ్వు నాకు తెలుసు నాకు తెలుసు శాలు నాది చిన్న సమస్య అమ్మా ఏంటి హ్యాన్సమ్ నిన్ను చూసినప్పటి నుంచి నా గుండె ఒకటే ఊగిసరా ఐ గట్ టూ మైండ్స్

విన్నామంటే బస్టాప్ లో మూడు షాప్లు బ్యాంక్ లో ఫిక్స్ పాలనే అన్ని చెప్పే సస్పెన్స్ కాస్త బ్రేక్ చే నువ్వేంట ట్రాఫిక్ పోలీసు లాగా చెయ్యటం పెట్టి ఓ ఊపుతావు ఏదో ప్రేమగా నన్ను ఏదో అడుగుతోంది నీకేమైంది అరే దేవుడా ఏంటిది కలికాలం ఈ మనిషి హార్ట్ అటాక్ ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయితే ఇప్పుడు మెంటల్ అయిపోయాడా ఏ వాసన చాక్లెట్ లా అమాంతంగా తినాలనిపిస్తుంది అనిపిస్తుంది అనిపిస్తుంది అలా అనిపించాలనే దాన్ని బాడీ క్రీమ్ గా తయారు చేశారు అలాగా అయితే దగ్గరికి రా లలిత చెప్పమ్మా లలి నేను మీటింగ్ లో ఉన్నాను అరగంట లోపే అయిపోతుంది ఇంకెక్కడికి వెళ్తాను ఇంటికే వస్తాను నువ్వు రెడీగా ఉండు ఓకే ఏంటి సారీ అమ్మా నేను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు నేను లలితాతో కలిసి బయటికి వెళ్ళాలి యాజ్ యూజువల్ గా మర్చిపోయాను ఏంటమ్మా పర్వాలేదా నువ్వు అర్థం చేసుకుంటావు నాకు బాగా తెలుసు మూడు మొడవలు తీసుకున్నాం మాలనీ సిస్టర్ వచ్చింది మాలనీకి సిస్టర్ ఉండారు హ్మ్ మాలనీకి సిస్టర్ ఉంది సిస్టర్ వైస్ కు తగ్గ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు తను కూడానే వచ్చాడు ఒక దోశ ఒక వడ ప్లీజ్ నాకు పన్నీర్ టిక్కా నేను కూడా చూస్తా నాకు దైపూరి ఏయ్ ఇక్కడ ఏం దొరుకుతుంది అన్ని ఉన్నాయ్ ఆ ప్లేట్ తందూరి చికెన్ ఇది వెజిటేరియన్ హోటల్ అవన్నీ ఇక్కడ దొరకవురే అదే నన్ను చూసి మాత్రం అమ్మా

హాయ్ అది వాట్ మాలిని నీకు వద్దంటే వాడిని నాకు కాపకించవే హలో నన్ను చేయట్లేదు కదా దానికంతా ఒక పర్సనాలిటీ కావాలి తను నా చెల్లి ఇది నా ఫ్రెండ్ మాలిని నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను యో వీసా పేపర్స్ ఆర్ గెటింగ్ రెడీ రేపు మీకు ఫోన్ లో ఏంటి పొజిషన్ అని చెప్తాను హలో డబుల్ నైన్ డబుల్ నైన్ థర్టీ ఫోర్ ట్వంటీ దిస్ ఇస్ మై మొబైల్ నంబర్ నాకెందుకు చుమ్మా పూచుకోండి మీష్ యువర్ నంబర్ ఇట్స్ ఓకే

ఉత్తిగా థ్యాంక్స్ చెప్పే పూరుకున్నారే ఓకే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమా ప్రాపర్ ట్రీట్ ఓకే ఇగ్ వడా విత్నో ఛ నేను మిమ్మల్ని ఒక సూపర్ పబ్కి తీసుకెళ్తా బట్ ట్రీట్ ఈజ్ యువర్స్ పప్ప నేను అప్పుడు అలాంటి ప్లేస్కి వెళ్ళలేదు మీకు కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది కదా క్రెడిట్ కార్డ్ మాత్రం మర్చిపోతు స్టేట్మెంట్ వచ్చేసరికి కెనడాలో ఫస్ట్ శాలరీ తీసుకుని ఉంటారు కట్టేయచ్చు కదా ఎందుకు వచ్చారు హలో మీరే ఇక్కడికి రావాలని తీసుకొచ్చారు కదా నేను ఒక తాగుబోతుని నేను అలా అనట్లేదు మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి సరే ఏంటి చూస్తున్నాం మిస్ మోహిని మాలిని ఓకే వై స్టేరింగ్ ఈ వీసా కోసం ఇది తాగండి వరుణ్ మీరే ట్రీట్ కావాలని అడిగారు మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు తాగి చూసారా దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా ఏంటి ఏంటి ఇందుకే మందు కొట్టి చూడాలి అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థం అవుతుంది ఏమంటారు ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు Maren. <laughs> <laughs> <laughs>